వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.
రైతుల పట్ల కేంద్ర ప్రభుత్వం పట్ల వైఖరి, చట్టాలు రద్దు చేయాలి. చట్టాలు కేంద్ర ప్రభుత్వం వైఖరి, కేంద్ర కార్మిక చట్టాలు కార్మిక కేంద్ర ప్రభుత్వం వైఖరి. ఢిల్లీలో రైతుల మద్దతు జయప్రదం చేయాలి. ఢిల్లీలో రైతుల మద్దతు జయప్రదం చేయాలి. కేంద్ర ప్రభుత్వం పట్ల వైఖరి, కార్మిక చట్టంలో కేంద్ర ప్రభుత్వం పట్ల వైఖరి. దేశవ్యాప్తంగా కార్మిక సంఘాలు, రైతు సంఘాలు మరియు ప్రజా సంఘాలన్నీ కూడా కేంద్ర ప్రభుత్వ వ్యతిరేకంగా ఈరోజు నిరసన చేపట్టడం జరిగింది. ప్రధానంగా ఏంటంటే రైతులు ఢిల్లీలో చేస్తున్న ధర్నాల్లో ఈరోజు వారి సమస్య పరిష్కరించకుండా వాళ్ళను కాలయాపన చేస్తూ ఒక రైతు చనిపోతే కూడా ప్రభుత్వం వాళ్ళకు ఎటువంటి లబ్ధి కూడా చేకూర్చలే. వాటిని నిరసిస్తూ మేము దేశవ్యాప్తంగా ఈరోజు వామపక్షాలైనటువంటి కార్మిక సంఘాలన్నీ కూడా ఈ నిరసన చేస్తున్నాం. వెంటనే కేంద్ర ప్రభుత్వం స్పందించి చట్టాలను రద్దు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
కేంద్ర ప్రభుత్వ నిరంకుశ వైఖరికి నిరసనగా భారతదేశ వ్యాప్తిగా ఈరోజు అన్ని కార్మిక సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘము, రైతు సంఘము, కార్మిక సంఘాలు అన్నీ కలిసి నలభై నాలుగు కార్మిక చట్టాలను నాలుగు చట్టాలుగా కుదింపజేసి కార్మిక హక్కులను కాలరాస్తున్నటువంటి ఈ నరేంద్ర మోడీ కేంద్ర ప్రభుత్వం గద్దె దించేంత వరకు కూడా కార్మికులందరూ కూడా పోరాటం చేస్తారని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తూ, కార్మికుల హక్కులను, రైతు హక్కులను కాపాడాలని చెప్పని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.